శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని డెబ్బై మూడవ శ్లోకము. ఈ శ్లోకాన్ని mula nakshatra ఒకటవ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. mula nakshatra ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. mula nakshatra అధిపతి కేతువు, గణము రాక్షస గణము. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతి స్తోతారణప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతి స్తోతారణప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిరనామయః. స్తవ్యః స్తవప్రియః స్తోత్రం స్తుతిః స్తోతా రణప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిః అనామయః. తాత్పర్యం: అందరి చేత స్తుతింపబడేవాడు, స్తవనములచే అనగా స్తోత్రములచే ప్రీతి నొందువాడు, స్తోత్రం తానే అయి ఉన్నవాడు, స్తుతి అనగా పొగడ్త రూపంలో ఉన్నవాడు, స్తుతి చేయువాడు కూడా తానే అయి ఉన్నవాడు, యుద్ధప్రియుడు, పరిపూర్ణ స్వరూపుడు, పూరించువాడు అనగా తీర్చువాడు, పుణ్యమును ఇచ్చువాడు, పవిత్రమైన గొప్ప కీర్తి కలవాడు, వ్యాధులు లేనివాడు శ్రీమన్నారాయణుడు.